నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లోని ఈ చిన్నారి అమ్మాయికి నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే బహ్రెయిన్లోని ఇండియన్ స్కూల్లో రెండవ తరగతి చదువుతూ ఉన్న అతిథి అమల్జిత్ తన ఎనిమిదవ పుట్టినరోజున క్యాన్సర్ రోగులకు విగ్గులు తయారు చేయడానికి తన జుట్టును దానం చేయడం ద్వారా స్ఫూర్తిదాయకంగా నిలిచింది. పుట్టినరోజు బహుమతిగా అతిథి తన పొడవాటి జుట్టును Bahrain క్యాన్సర్ సొసైటీ కోసం విగ్గులు తయారు చేసే సెలూన్లో దానం చేసింది. ఇది పిల్లలతో సహా క్యాన్సర్ రోగులకు ఈ విగ్గులను పూర్తిగా ఉచితంగా అందిస్తూ ఉంది. కేరళలోని కొడంగల్లూరుకు చెందిన అమల్జీత్ మరియు శిల్పా దంపతుల కుమార్తె అతిథి. వారు బహ్రెయిన్లో పనిచేస్తూ ఉన్నారు. తమ కుమార్తె గొప్ప నిర్ణయానికి పూర్తి మద్దతు పలికి ప్రోత్సహించారు. జుట్టు దానం చేయడానికి ఆసక్తి ఉన్నవారు Bahrain క్యాన్సర్ కేర్ గ్రూప్ను ఈ పైన స్క్రీన్ మీద మీకైతే ఒక నెంబర్ కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి అయితే సంప్రదించాలని చెప్పేసి సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఎనిమిదేళ్ల చిన్నారి మనం చూసుకుంటే తన యొక్క పుట్టినరోజు సందర్భంగా తన యొక్క జుట్టునైతే దానం చేసింది. మరికొంతమంది పిల్లలు మనం చూసుకుంటే కానీ నాకు అవి తీపియండి ఇవి తీపియండి అని చెప్పేసి చాలా వరకు గోల చేస్తూ ఉంటారు. తీపికుండా ఉంటే కానీ పుట్టినరోజు రోజు కూడా కొంతమంది పిల్లలైతే అలుగుతూ ఉంటారు. అటువంటి వారికి ఇటువంటి వీడియోలు కానీ ఇటువంటి వారి గురించి తెలియజేస్తూ వాళ్ళలో కూడా మానవత్వాన్ని పెంపొందించితే చిన్నప్పటి నుంచి పెద్దయిన తర్వాత సమాజానికి ఉపయోగపడతారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.